జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలకు అధిపతి సూర్యుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు. సూర్యుడు ప్రతి ముప్పై రోజులకు తన రాశిని మారుస్తుంటాడు. బుధుడు ఇరవై ఒక్క రోజులకు రాశిని మారుస్తాడు. వచ్చే నెలలో సూర్యుడు ఈ రాశిలోకి రావడం, బుధుడు ఉండడం వల్ల వీరిద్దరూ కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. దీనివల్ల కర్కాటక రాశి ఆర్థికంగా అనేక లాభాలు ఈ రాశి వారికి ఉన్నాయి. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉన్నది. బుధాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారు ఆర్థికంగా బలవంతులు కాబోతున్నారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. తీర్థయాత్రలకు వెళతారు.